ఏంటి ముద్రా లోన్స్లో ఏంటి ఫ్రాడ్? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కదా అది స్కీము.
యా, ఈ స్కీమ్ మీద ఫ్రాడ్ చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది సార్. చాలా ఆర్టికల్స్ ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి స్కామ్ అని చెప్పి. అయినా కూడా still people are preying for this particular fraud. ఏ రకంగా అంటే ఫస్ట్ ఇనీషియల్గా వాళ్ళకి నార్మల్ టెక్స్ట్లో కానీ వాట్సాప్లో కానీ ఒక మెసేజ్ కానీ కాల్ రూపకంగా కానీ you are eligible for PM Mudra loan with lowest interest or no interest అని చెప్పేసి ఒక మెసేజ్ రూపకంగానో ఒక కాల్ రూపకంగానో వస్తుంది ఫస్ట్ మన విక్టిమ్కి. సో వితౌట్ ఇంట్రెస్ట్ కానీ లేదా 25 పైసా ఇంట్రెస్ట్, 50 పైసలు ఇంట్రెస్ట్ అంటే ఎవరైనా సరే రూపాయికి పావులా వడ్డీ అని చెప్తే చాలామంది ఇంట్రెస్టెడ్ చూపిస్తారు, 100 రూపాయలకి పావులా వడ్డీ అంటే. సో పిఎం ముద్రా లోన్ అనేది అఫీషియల్గా వాళ్ళు ఇంటర్నెట్లో కూడా చెక్ చేసుకున్నా కూడా యూట్యూబ్లో అక్కడిక్కడ నిజంగానే ఈ లోన్ ఎగ్జిస్ట్ అనేది తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఇప్పుడు మన ఫ్రాడ్స్టర్స్ ఏం చేస్తారంటే ఈ లోన్ మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా చెక్ చేయడానికి నాకు మీ యొక్క ఆధార్ కార్డు, దాని తర్వాత పాన్ కార్డ్ డీటెయిల్స్ కావాలి అని చెప్తారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక కాసేపటికి వీళ్ళకు కాల్ బ్యాక్ చేసి yes sir, congratulations, you are eligible for the PM loan, PM Mudra loan. మీరు ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవాలి అంటే దీనికి తగ్గ కొన్ని application fee, NOC charges, GST amount అనేది మీరు పే చేయాల్సి వస్తుంది. మీరు 5 నుంచి 10 లక్షల మధ్యలో ఎలిజిబిలిటీ ఉంది మీకు, మేబీ 8 lakhs వరకు మీకు వచ్చే ఛాన్సెస్ ఉంది 100%. అది రావాలి అనుకుంటే మీరు ఇంత అమౌంట్ పే చేయాలి అని చెప్పేసి ఒక 30,000 35,000 వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మీ లోన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయింది, మీకు ఒక 24 గంటల లోపల డిస్బర్స్ అవుతుంది అమౌంట్ అని చెప్పేసి చెప్తారు. 24 గంటలు దాటుతుంది, 48 గంటలు దాటుతుంది, వీళ్ళకు డబ్బులు రావు. మళ్ళీ ఆ నెంబర్కి ట్రై చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే మన వాళ్ళు స్విచ్ ఆఫ్ అనేది రియలైజ్ అయ్యారో they will go and give a complaint. So after that వాళ్ళు రియలైజ్ అయ్యేది ఏంటంటే ఇది ఒక స్కామ్ అని చెప్పేసి.